Praise Lord. మరొకసారి మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ఆయనకే మహిమ. ఈరోజు మన వాక్యము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రభు చెప్తున్నారు, మనము ఆయన యందు అనగా ప్రభువునందు సంతోషంగా ఉండాలట. ఫిలిప్పీలు రాసిన 4వ అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. హల్లెలూయా. ఎందుకని ప్రభు మనల్ని సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారు, సంతోషంగానే ఉండాలని కోరుకుంటున్నారు అని అంటే, ఈ లోకములో మీకు శ్రమ కలుగును, ఈ లోకములో మనకి ఇబ్బందులు కలుగును, ఈ లోకములో మనకి అపాయములు కలుగును. అయినప్పటికీ ప్రభువుని ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో, ప్రభు వాక్యాన్ని ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో, ప్రభు వాగ్దానాన్ని ఎప్పుడైతే మనం నమ్ముతామో, దేవుని ఆత్మను ఎప్పుడైతే నమ్ముతామో, యేసు నామం అన్ని నామముల కన్నా గొప్ప నామం మనం విశ్వసిస్తామో, యేసు రక్తము మనల్ని కాచి కాపాడుతుంది, ప్రొటెక్షన్ మనం నమ్ముతాము, దేవుని దూతలు మనల్ని కాచి కాపాడుతున్నారని మనం నమ్ముతాము. ప్రభు అంటున్నారు, ఈ అపాయముల నుండి, అపవాది తంత్రం నుండి మనల్ని కాపాడి సురక్షితముగా, భద్రముగా, క్షేమంగా ప్రభు మనల్ని కాపాడతారంట. అయితే ఈ పరిస్థితుల్లో ఒకవేళ మనం అనుకున్నది జరగకపోతే, మనకు అనుకూలంగా రిజల్ట్ రాకపోతే, మనం అనుకున్నటువంటి సమయంలో అనుకున్నది జరగకపోతే ప్రభు అంటున్నారు, ఆ సందర్భాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి నిరుత్సాహపడొద్దు, అధైర్యపడొద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు. దాని ఒకవేళ లేట్ అయితే దాని వెనకాల దేవుని యొక్క చిత్తము ఉండుండొచ్చు. హన్న ప్రార్థన చేస్తుంది, ఏమని అని అంటే, నాకు ఒక కుమారుని ఇవ్వని ప్రభువా అని దేవుని మందిరంలో ప్రార్థన చేస్తుంది. పెనిన్నా ఏ ప్రార్థన చేయలేదు, అయినా సరే పెనిన్నాకి దేవుడు బిడ్డల్ని ఇచ్చాడు. హన్న ప్రార్థన చేస్తుంది, కానీ ఏటేటా తన మందిరానికి వెళ్ళి బలులు అర్పిస్తుంది, అయినా తనకి బిడ్డలు కలగలేదు. తనకు బిడ్డలు కలగటానికి, సమూయేలు జన్మించడానికి చాలా కాలం పట్టింది, వెయిట్ చేయాల్సి వచ్చింది. అయితే ఆ వెయిట్ చేసినందుకు దేవుడు హన్నాకి గొప్ప ప్రవక్తను తను అనుగ్రహించాడు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటి అని అంటే, దేవుని పట్ల మనం ఎదురు చూసినట్లయితే, దేవుని యందు నిరీక్షించినట్లయితే, దేవుని యందు మనం సంతోషించినట్లయితే దేవుడు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తారు. హల్లెలూయా, Praise the Lord. అందుకే ఇక్కడ హబక్కూకు అంటున్నాడు ప్రవచనము ద్వారా, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువు లేకపోయినను నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను. ఈరోజు నీ పరిస్థితి బాగలేదని, ఈరోజు నువ్వు అనుకున్నది జరగలేదని, ఈరోజు నీకు ఏ కార్యము జరగలేదని, అందరికీ జరుగుతున్నాయి, నాకు ఏదీ జరగట్లేదను, అందరూ సంతోషంగా ఉన్నారు, నేనే ఇలా ఉన్నాను, నాకే ఏమీ జరగట్లేదు, నేను అనుకున్నది ఏమీ అవ్వట్లేదని నిరుత్సాహపడొద్దని ప్రభు చెప్తున్నారు. ఒకవేళ లేట్ అయిన దేవుడు లేటెస్ట్గా నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు, ధైర్యం తెచ్చుకోమని ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నారు. హల్లెలూయా. దావీదు యేసు ప్రభు నమ్మాడు, అనగా దేవుని నమ్మాడు, దేవుని ఆత్మకు చోటిచ్చాడు. అయితే గొలియాతును చంపిన తర్వాత వెను వెంటనే అతను సింహాసనం ఎక్కలేదు, రాజు అయిపోలేదు. అతను సింహాసనం ఎక్కడానికి, మహారాజుగా ఇజ్రాయెల్ పరిపాలించడానికి చాలా సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈ వెయిటింగ్ పీరియడ్లో తను చాలా శ్రమలకు పాలయ్యాడు, చాలా అపాయములకు గురయ్యాడు, చాలా మరి మరణకరమైనటువంటి అపాయములు అతని జీవితంలో ఎంటర్ అయినాయి. అయినా సరే దేవుడు అతను విడిచిపెట్టలేదు. ఎందుకనంటే అతడు దేవుని బట్టి సంతోషించాడు. ఒక రోజుకి దేవుడు నాకు మంచి భవిష్యత్తునిస్తాడు, నా ఆశను తీరుస్తాడు, నన్ను దీవిస్తాడని ఎదురు చూశాడు. తద్వారా గొప్ప స్థానానికి దావీదు వెళ్ళాడు. My friends, ఒక వాస్తవాన్ని గ్రహిద్దాం. నువ్వు దేవుణ్ణి నమ్మినట్లయితే ఆయన నిన్ను సిగ్గుపరచడు. నువ్వు దేవుణ్ణి నమ్మినట్లయితే ఆయన నిన్ను అవమానానికి గురి చేయడు. నువ్వు దేవుని నమ్మినట్లయితే ఆయన నిన్ను నిందల పాలు చేయడు, నీ చేయి విడిచిపెట్టడని ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నారు. ఈ విషయాన్ని బట్టి, ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుని వేచి ఉందాం. యెహోవా కృప కొరకు ఎదురు చూద్దాం, దేవుని కృప కొరకు ఎదురు చూద్దాం, దైవ దీవెనలు పొందుకుందాం. ఆమేన్. విశ్వాసం ఉంటే ప్రార్థనలో ఏకీభవించండి, దేవుడు కృపనిస్తారు. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. ఎవరైతే నిన్ను నమ్మి నీ కృప కొరకు ఎదురు చూస్తున్నారో, నీ దీవెన కొరకు ఎదురు చూస్తున్నారో, అయా సమూయేలుని ఇచ్చినట్టుగా హన్నాకి, అలాగే దావీదుని అయా గొర్రెల కాపరిని మహారాజుగా చేసినట్టుగా అయా మా జీవితాల్లో కూడా మీరు గొప్ప మేలులు మీరు చేయమని, మా ఆశను మీరు తీర్చమని, మంచి భవిష్యత్తు మాకు ఇమ్మని, అధైర్యం నుంచి, అపవాది తంత్రం నుంచి, పిరికితనం నుంచి విడిపించి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని భద్రపరచునుగాక. ఆమేన్.